హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం అంగల్లు మరియు ములకలచెరువు మార్కెట్లో ఈ రోజు టమాటా రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ఈ రోజు దిగుమతి చూస్తే కనుక నిన్నటితో పోలిస్తే స్టాక్ అనేది తగ్గిందండి. అందువల్ల ఈ రోజు ధరలు అనేది నిన్నటితో పోలిస్తే పెరిగిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక ముందుగా ములకలచెరువు మార్కెట్ చూస్తే కనుక 22 కేజీల బాక్సు 250 రూపాయల నుండి ప్రారంభమై టాప్ అండ్ టాప్ చూస్తే కనుక 425 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Mulakalacheruvu market 22 kilo boxes 250 rupees to 425 rupees top and top. Compare to yesterday, today prices is increased. ఇక అంగల్లు మార్కెట్ విషయానికి వస్తే కనుక అంగల్లు మార్కెట్లోనూ స్టాక్ అనేది తగ్గిందండి. ఇక్కడ 27 కేజీల బాక్సులు ఉంటాయి. 27 కిలో బాక్సెస్ 350 రూపాయల నుండి ప్రారంభమై టాప్ అండ్ టాప్ చూస్తే కనుక 500 రూపాయల వరకు పడిందండి. 350 rupees to 27 kilo boxes 500 rupees top and top. మొత్తంగా చూస్తే కనుక నిన్నటితో పోలిస్తే ఈ రోజు రెండు మార్కెట్లకు స్టాక్ అనేది తగ్గిందండి. నిన్నటితో పోలిస్తే ఈ రోజు రెండు మార్కెట్ల ధర అనేది పెరిగిందండి. ఇది ములకలచెరువు మార్కెట్, అంగల్ మార్కెట్లో టమాటో రేట్లు అండి. Thank you, thank you very much.